Hello, welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక సింపుల్ ప్రసాదం రెసిపీని ప్రిపేర్ చేసుకుందాము. ప్రసాదం రెసిపీస్ అన్నిటికన్నా కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ ప్రసాదం చక్కెర పొంగలి. ఇది ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తారు. నా స్టైల్లో నేను ఏ విధంగా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే చాలా సింపుల్గా ఈజీగా కూడా అయిపోతుంది ఈ ప్రసాదం. ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ చక్కెర పొంగలి రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని అందులోకి పావు కప్పు వరకు పెసరపప్పును వేసుకోవాలి. నేను పెసరపప్పును ఏమీ వేయించి తీసుకోవడం లేదు. అలాగే అదే కప్పుతో అయితే ఒక ముప్పావు కప్పు వరకు బియ్యాన్ని తీసుకోవాలి. అంటే three is to one ratio. ఈ పెసరపప్పుని బియ్యాన్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసేయాలి. అలాగే ఈ నీళ్ళన్నీ కూడా శుభ్రంగా వంచేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బియ్యం పెసరపప్పు కలిపి ఒక వన్ కప్ తీసుకున్నాం కదా, దానికి గాను ఒక ఫోర్ కప్స్ వరకు వాటర్ వేసుకోవాలి. మీరు గ్లాస్ కొలత అయినా కూడా ఇదే విధంగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా నాలుగు కప్పుల వరకు వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక మూడు లేదా నాలుగు విజిల్స్ రానిచ్చుకోవాలి. అప్పుడు మనకు పప్పు బియ్యం అన్నది చక్కగా ఉడుకుతుంది. చూసారు కదండి, ఇలా నాలుగు విజిల్స్ వచ్చి ఆవిరంతా చల్లారిన తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను. చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక గరిటె తీసుకుని ఇలా స్మాష్ చేసుకుని తర్వాత ఇందులోకి మనం బెల్లాన్ని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో అయితే ఒక కప్పు వరకు బెల్లం తురుము, అలాగే ఒక పావు కప్పు వరకు పంచదార వేసుకోవాలి. ఈ పంచదార అన్నది మీరు స్వీట్ తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇలా పంచదార బెల్లం వేసుకోవడం వల్ల ఈ చక్కెర పొంగల్ టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. అచ్చం మనం టెంపుల్లో తిన్న ప్రసాదం టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీనిని స్టవ్ పై పెట్టుకుని ఈ బెల్లం కరిగేంత వరకు కరిగించుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఇలా బెల్లం కరుగుతూ ఉండగా ఇందులోకి ఒక టూ టీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకుని ఇలా బెల్లం కరిగి ఈలోపు మనకు పాకం వచ్చి టేస్ట్ బాగుంటుంది. ఒక టూ టీ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఈ బెల్లం కరిగేంత వరకు హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ కరిగించుకోవాలి. చూడండి, బెల్లం అన్నది చక్కగా కరిగిపోయింది. అలాగే చక్కెర పొంగల్ కన్సిస్టెన్సీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకు చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుని మిక్స్ చేసుకుని దీనిని పక్కన పెట్టేసుకుని మనం డ్రై ఫ్రూట్స్ని కూడా ఫ్రై చేసుకుందాము. ఒక చిన్న ప్యాన్ స్టవ్ పై పెట్టుకుని అందులోకి ఒక టూ టీ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుని నెయ్యి హీట్ అయిన తర్వాత బాదం అలాగే జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర లేవని వేయలేదు. ఇప్పుడు ఈ జీడిపప్పు బాదం ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి కొద్దిగా కిస్మిస్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ చక్కెర పొంగలికి నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు తక్కువగా అడ్జస్ట్ చేసుకుని చేసుకున్నా కూడా పర్వాలేదు.
చూసారు కదండి, ఇలా ఫ్రై అయిన ఈ జీడిపప్పు, కిస్మిస్, బాదంని మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని ఈ చక్కెర పొంగల్లోకి వేసేసుకుని మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా, సాఫ్ట్గా, నోట్లో వెన్నలాగా కరిగిపోయే చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఇలా వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది ఈ చక్కెర పొంగలి. చూసారు కదండి, అంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చో. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ఈ చక్కెర పొంగలిని ప్రిపేర్ చేయండి. మనం ప్రసాదం చేసుకోవడానికి చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు పైనుంచి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని వేసుకుని గార్నిష్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.